నిష్కల్మషమైన మనసును నీరాజనమిస్తున్నా నీ ప్రేమామృతధారలలో తడిసిపోవాలని, నిత్యం నీ అనురాగమకరందాలు చవిచూడాలని, చిరునవ్వుల పువ్వులు కానుకగా సమర్పిస్తున్నా చిరకాలం నీ ఎదసవ్వడినై పల్లవించాలని, చిరుదివ్వెనై నీ గుండెగూటిలో కాంతులు చిందించాలని, నీ నామస్మరణే ధ్యానంగా బ్రతుకుతున్నా కష్టసుఖాలలో అండగా ఉంటావని, కలకాలం తోడుగా నిలుస్తావని, నిత్యం నీకై నిరీక్షిస్తున్నా నా హృదయ నివేదనను స్వీకరిస్తావని, సంవేదన నిండిన మదిని పులకింపచేస్తావని. మీకు మా ఈ కవిత నచ్చినట్టయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందని అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.